This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number 230. Prabhavati గారు, విక్రమాదిత్య గారు అలా హక్ చేసుకోవడం చూసి పింకీకి ఏమీ అర్థం కాక హీరో అంటూ తండ్రి దగ్గరికి వస్తుంది. ఇదంతా నీ వల్లే బంగారం అంటూ సామ్రాట్ దగ్గరికి వచ్చిన కూతుర్ని ఎత్తుకొని సంతోషంగా ముద్దు పెట్టుకుంటాడు. పింకీ ఇంకా అర్థం కానట్టుగా చూస్తుంటే, ఈ అమ్మమ్మ తాతయ్య వైఫ్ అండ్ హస్బెండ్, అది మనకి ఇప్పుడే తెలిసింది అని చెప్తాడు సామ్రాట్. ఓ అవునా అంటూ పింకీ నవ్వుతూ వాళ్ళ ఇద్దరి వైపు ఎక్సైట్మెంట్గా చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు నిండి ఉన్న శక్తికి వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అనే మాటలు కొత్తగా అనిపిస్తుంటాయి. వినోద్కి, చరితకి, రాజశ్రీకి కూడా అంతా ఆశ్చర్యంగానూ సంతోషంగానూ ఉంటుంది. ఇదంతా షాకింగ్లా ఉంది సామ్రాట్ అంటుంది రాజశ్రీ. విక్రమాదిత్య గారు, ప్రభావతి గారు ఒకరినొకరు కన్నీళ్ళు పెట్టుకుంటూ కౌగిలింతలో ఉండిపోతే సామ్రాట్ వాళ్ళని అభిమానంగా చూస్తూ, ఫస్ట్ తెలిసినప్పుడు నాకు ఆశ్చర్యంగానే అనిపించిందమ్మా, శక్తి కన్న తండ్రి విక్రమాదిత్య గారు అవుతారని అసలు ఊహించలేదు అంటాడు. కన్న తండ్రి విక్రమాదిత్య గారు అనగానే శక్తి తల్లిని హక్ చేసుకున్న విక్రమాదిత్య గారి వైపు కొత్తగా చూస్తుంటుంది. కానీ విక్రమాదిత్య గారు భార్యని హృదయానికి హత్తుకొని అమ్మో అంటూ అమ్మో ప్రపంచంలో ఉండిపోయి ఆ క్షణం ఏదీ గమనించడం లేదు. కానీ ప్రభావతి గారికి ఆ పరిస్థితులకి తన బ్రెయిన్ స్ట్రెస్కి గురవుతూ స్పృహ తప్పుతుంటుంది. విక్రమాదిత్య గారికి అనుమానం వచ్చి భార్య మొహం వైపు చూసేసరికి తన కళ్ళు మూతలు పడుతుంటాయి. అది చూసి కంగారు పడుతూ అమ్మో అమ్మో అంటూ తన్ని గట్టిగా పట్టుకుంటాడు. అప్పటికే తను స్పృహ కోల్పోవటం చూసి ఇంకా భయపడుతుంటాడు. ఆ క్షణం ప్రభావతి గారిని చూసి అందరూ కూడా కంగారు పడుతుంటే, భయపడకండి, తనకేమీ కాదు, ముందు తన్ని బెడ్ మీద పడుకోబెట్టండి అంటాడు సామ్రాట్. విక్రమాదిత్య గారు కంగారు పడుతూ ప్రభావతి గారిని అక్కడున్న బెడ్ మీద పడుకోబెడితే ప్రభావతి గారి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అప్పుడే లోపలికొస్తాడు. రండి డాక్టర్, ఆది ఆది అంటూ గొడవ చేస్తున్నారని నేను ట్రావెల్లో ఉన్నప్పుడే మీకు ఫోన్ చేశాను కదా, అయితే ఇప్పుడు పరిస్థితి ఇంకా మారిపోయింది అంటూ సామ్రాట్ ప్రభావతి గారి గురించి డాక్టర్కి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఒకసారి నన్ను చెక్ చేయనివ్వండి అంటూ డాక్టర్ ప్రభావతి గారి దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తుంటాడు. అందరూ కాస్త కంగారుగా ఉంటే విక్రమాదిత్య గారిలో ఆ టెన్షన్ ఇంకా ఎక్కువే ఉందని చెప్పుకోవాలి. మీరందరూ కొంచెం దూరంగా ఉండండి అని డాక్టర్ చెప్పి తాను చెక్ చేసి ఒక ఇంజెక్షన్ చేస్తాడు. ఆ ఇంజెక్షన్తో ప్రభావతి గారు కళ్ళు తెరుస్తుంది. అమ్మా, నేను మీకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ని, ఇవి ఎన్ని ఫింగర్స్ చెప్పండి అంటూ అతను చేతి 5 వేలను చూపిస్తాడు. తను కాస్త నీరసంగా మాట్లాడుతూ 5 అని చెప్తుంది. అలా డాక్టర్ కొన్ని టెస్ట్ చేసి, సార్ మీరు కొంచెం దగ్గరికి రండి అంటూ విక్రమాదిత్య గారిని దగ్గరికి రమ్మంటాడు. ఆయన దగ్గరికి రాగానే వీరు మీకేమవుతారు అని అడుగుతాడు. ప్రభావతి గారు విక్రమాదిత్య గారిని చూడగానే కన్నీళ్ళు పెట్టుకుంటూ నా భర్త అని చెప్తుంది. అది చూసి డాక్టర్ కాస్త సంతోషపడుతూ గుడ్ అంటాడు. విక్రమాదిత్య గారు తన చేయి పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ తన దగ్గర కూర్చుంటాడు. ఇంకా మీ వాళ్ళు ఎవరు అనేది మీకు గుర్తుంటే చెప్పండమ్మా అని అడుగుతాడు డాక్టర్. నాకు నా తల్లిదండ్రులుంటే చనిపోయారు, కానీ నా కూతురు శక్తి ఎక్కడా అంటూ లేచి కూర్చుంటుంది. ప్రభావతి గారి మాటలకు విక్రమాదిత్య గారు ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే అసలు ప్రభావతి గారు నెల తప్పిన విషయమే విక్రమాదిత్య గారికి తెలియదు కాబట్టి. ఆవేశపడకండి, మీ కూతురు ఇక్కడే ఉంది అని డాక్టర్ అంటూ ఉండగానే శక్తి కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మా అంటూ దగ్గరికి వస్తుంది. ఎదిగిపోయిన కూతుర్ని గుర్తుపట్టలేనట్టుగా చూస్తుంటే నేనేనమ్మా నీ కూతుర్ని అంటూ శక్తి తన దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. ప్రభావతి గారు కూతురు పోలికని గుర్తుపట్టి శక్తిని పట్టుకొని పట్టి పట్టి చూస్తుంటే విక్రమాదిత్య గారికి అంతా ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రభావతి గారు శక్తి మొహాన్ని చేతులకు తీసుకొని చూస్తూ, అవును నువ్వు నా కూతురు శక్తివే అంటూ కూతుర్ని హక్ చేసుకుంటుంది. శక్తి కూతురు అనగానే విక్రమాదిత్య గారికి ఆశ్చర్యంలో కూడా ఆనందం అనిపిస్తుంది. తను మన కూతురు ఆది, నేను నెల తప్పిన విషయం కూడా నీకు తెలియదు కదా అని అంటుంది భర్తకి కూతుర్ని పరిచయం చేస్తూ. శక్తి కన్న కూతురు అనగానే విక్రమాదిత్య గారు ఇంకా భావోద్వేగానికి గురవుతూ ఆనందంలో మాటలు కూడా రాలేక శక్తిని ఆప్యాయంగా చూస్తుంటాడు. అదంతా చూసి సామ్రాట్తో సహా అందరూ ఆనందపడుతుంటారు. తర్వాత సామ్రాట్ దగ్గరికొచ్చి, ఇక తన గురించి వర్రీ కావాల్సిన అవసరం ఏమీ లేదు కదా డాక్టర్ అని అడుగుతాడు.
ప్రభావతి గారి బ్రెయిన్ నార్మల్గా స్పందించడం మొదలైంది. మానసికంగా తను పూర్తిగా కోలుకుంది. ఇక తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్తాడు డాక్టర్. అది విని అందరి మొహాలను ఆనందం వెలిగిపోతుంటుంది. భార్య ఆరోగ్య పరిస్థితి గురించి విక్రమాదిత్య గారికి పూర్తిగా అర్థం కావటం లేదు, కానీ తను నార్మల్గా ఉంది అనే విషయానికి మాత్రం సంతోషపడుతుంటాడు. ఇక నేను వెళ్ళొస్తాను సామ్రాట్ అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. విక్రమాదిత్య గారు శక్తిని చూసి ఎలా స్పందించాలో అర్థం కాని సందేహంలో ఉంటే సామ్రాట్ దగ్గరికొచ్చి, ఏంటి మామ ఇంకా అలా చూస్తున్నావు? తను నీ కన్న కూతురని అత్తయ్య గారు చెప్తున్నారు కదా అంటాడు. అవును, శక్తి నా కన్న కూతురు. ఇన్నాళ్ళు నా కూతుర్ని చూస్తూ కూడా నా కూతుర్ని గుర్తుపట్టలేకపోయాను. అమ్మా శక్తి అంటూ విక్రమాదిత్య గారు కూతుర్ని దగ్గరికి తీసుకుంటాడు. నాన్న అంటూ శక్తి కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ విక్రమాదిత్య గారి హృదయంలో ఒదిగిపోతుంది. అసలు ఇప్పుడు శక్తి సంతోషాన్ని మాటల్లో చెప్పలేం. ఆ సంతోషంలో ఉక్కిరి బిక్కిరి అవుతూ తండ్రి కౌగిల్లో ఉండిపోయింది. ఆ దృశ్యాన్ని చూస్తున్న సామ్రాట్కి, రాజశ్రీకి, వినోద్కి, చరితకి మహా ఆనందంగా ఉంటుంది. తాతయ్య అంటూ పింకీ దగ్గరికి వెళ్తుంది. పింకీని ప్రభావతి గారు అర్థం కానట్టుగా చూస్తుంటే, అమ్మ పింకీ, నువ్వు నా సొంత మనవరాలివా తల్లి అంటూ విక్రమాదిత్య గారు భావోద్వేగంతో పింకీని సొంత మనవరాలిగా హత్తుకుంటాడు. ప్రభావతి గారికి అదంతా అర్థం కానట్టుగా చూస్తుంటే, తను నా కూతురమ్మా, ఇదిగో ఈయనే మీ అల్లుడు, వీరు మా అత్తగారు అంటూ శక్తి అందర్నీ వాళ్ళ అమ్మకు పరిచయం చేస్తుంది. ప్రభావతి గారు అందర్నీ కొత్తగా చూస్తుంటుంది. అందర్నీ అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తుంటుంది. చనిపోయింది అనుకున్న భార్య కళ్ళ ముందు కనపడటం, శక్తి కన్న కూతురు, పింకీ సొంత మనవరాలు కావడం అనే విషయాలు విక్రమాదిత్య గారికి ఇంకా అంతా కొత్తగా అనిపిస్తూ కన్నీళ్ళు పెడుతుంటే, ఏంటి మామ భార్య బిడ్డను చూసి చిల్ కాకుండా ఇంకా ఆ కన్నీళ్ళు అంటూ అల్లుడు దగ్గరకు వస్తాడు. ఇన్నాళ్ళు ఒంటరివాడు అన్న ఫీలింగ్లో ఉన్న విక్రమాదిత్య గారికి భార్య బిడ్డ అనే మాటలు కూడా కొత్తగా అనిపిస్తూ భార్యని, శక్తిని ఆత్మీయంగా చూస్తుంటాడు. వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, అసలు ఏంటి అమ్మ ఇదంతా? ఆ రోజు నేను తిరిగి వచ్చేసరికి మనం ఉంటున్న ఇల్లు షార్ట్ సర్క్యూట్ వల్ల కాలి బూడిదైందని, ఆ మంటల్లో నువ్వు చనిపోయావని ఇరుగు పొరుగు వారు చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే నా అదృష్టం కొద్దీ నువ్వు ప్రాణాలతో కనిపిస్తున్నావు. మరి నువ్వు ప్రాణాలతో ఉంటే ఇన్ని రోజులు నన్నెందుకు కలవలేదు అని అడుగుతాడు విక్రమాదిత్య గారు.
ప్రభావతి గారు తన గతాన్ని తలుచుకొని తట్టుకోలేనట్టుగా కన్నీళ్ళు పెడుతుంటుంది. అది చూసి అందరూ బాధపడుతుంటారు. ఏమైందమ్మో, ఎందుకు అలా ఏడుస్తున్నావు అంటూ విక్రమాదిత్య గారు భార్య మొహాన్ని చేతిలోకి తీసుకుని అడుగుతాడు. అమ్మా ప్లీజ్ నువ్వేడవకమ్మా, అసలు ఆ చంద్రమౌళి నిన్ను అతని భార్య అని ఎందుకు చెప్పుకుంటూ వచ్చాడు అని అడుగుతుంది శక్తి. ఛీ, వాడు ఒక పచ్చి దుర్మార్గుడు శక్తి. ఆ చంద్రమౌళి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కార్ డ్రైవర్గా చేసేవాడు. ఆ గాయత్రి మా ఇంట్లో వంట మనిషి. మీ నాన్నగారు ఊరు వెళ్ళిన కొన్ని రోజులకి మా అమ్మ నాన్న చనిపోయారని ఆ చంద్రమౌళి నా దగ్గరికి వచ్చాడు అంటూ ప్రభావతి గారు గతం చెప్తుంది. Flash back. ఏంటి చంద్రమౌళి నువ్వనేది? మా అమ్మా నాన్న ఉరి వేసుకొని చనిపోవడమేంటి? నిన్ననే కదా నేను నెల తప్పాను అని వారికి ఫోన్లో చెప్పింది. అది విని వాళ్ళు కూడా సంతోషపడ్డారు. నాతో బాగానే మాట్లాడారు. వాళ్ళ కోపం కూడా తగ్గిపోయిందని మా వారు ఊరి నుంచి వచ్చాక మా వారిని తీసుకొని రమ్మని నాకు చెప్పారు. అలాంటి వారు ఉరి వేసుకొని చనిపోవడమేంటి అని అడుగుతుంది ప్రభావతి గారు. వారు నీతో ఫోన్లో మాట్లాడటం వినే నేను స్కెచ్ గీశాను అని చంద్రమౌళి మనసులో అనుకొని, ఫోన్లో నీతో బాగానే మాట్లాడారు మేడం, కానీ మళ్ళీ ఏమనుకున్నారో ఏంటో, మీరు అల్లుని తీసుకుని వస్తే వాళ్ళకి పరువు తక్కువ అవుతుందనుకొని మనస్తాపానికి గురై ఊరి వేసుకుని చనిపోయి ఉండొచ్చు. మీకు చివరి చూపైనా దక్కుతుందని మిమ్మల్ని తీసుకుని వెళ్దామని వచ్చాను మేడం. త్వరగా వచ్చి కారు ఎక్కండి, వెళ్దాము అంటాడు చంద్రమౌళి. కొద్దిసేపటికి ఆ కారు ప్రభావతి గారి పేరెంట్స్ ఇంటి ముందు ఆగుతుంది. చంద్రమౌళి పక్కన కూర్చున్న ప్రభావతి కారు దిగుతుంది. చంద్రమౌళి కూడా దిగి తన పక్కకొస్తాడు. ఓహో, ఈ ప్రభావతిని పెళ్లి చేసుకుంది ఇతనేనా అని జనాలు అనుకుంటూ ఉంటారు. అంటే అప్పటికే గాయత్రి ఆ జనాలకి అక్కడ ప్లాన్ ప్రకారం నూరిపోసింది. జనాలు తను చెప్పింది నమ్మి అలా అనుకుంటారు. ప్రభావతి వాళ్ళ మాటలు విని ఆయన భర్త కాదు అని చెప్పబోతుండగానే చంద్రమౌళి అడ్డు తొలగి, వాళ్ళతో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి అంటూ ప్రభావతిని లోపలికి పంపిస్తాడు. ఆ క్షణం తల్లిదండ్రుల మరణాన్ని జీర్ణించుకోలేని స్థితిలో ఉన్న ప్రభావతి లోపలికి వచ్చేసరికి తల్లిదండ్రులు ఇద్దరూ నిర్జీవంగా కనిపిస్తుంటారు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద పడి బోరున ఏడుస్తుంటుంది. ప్రభావతి అలా ఏడుస్తుంటే గాయత్రి చంద్రమౌళికి సైగ చేసింది. చంద్రమౌళి తన పక్కకు వెళ్ళి కూర్చొని కన్నీళ్లు నటిస్తూ ఊరుకో, ఏడవకు అంటూ మంచితనం నటిస్తుంటాడు. దాంతో వాళ్ళిద్దరూ నిజంగానే భార్యాభర్తలని ఆ జనాలు అనుకుంటారు. సాయంత్రానికి వాళ్ళ అంత్యక్రియలు అయిపోయిన తర్వాత ప్రభావతి స్నానం చేసి కిచెన్లోకి వస్తుంది. పొయ్యి మీద ఉన్న పాలు పిల్లి తాగుతున్నట్టుగా కనిపిస్తుంది. దగ్గరికి వచ్చి ఆ పిల్లిని వెళ్ళకొడదామని లోపే ప్రభావతి గారి కళ్ళ ముందే ఆ పిల్లి కుప్పకూలి చనిపోతుంది. ఆ పాలలో విషం కలిసిందని ప్రభావతికి అర్థమై గాయత్రి అంటూ వంట మనిషి గాయత్రిని కోపంగా పిలుస్తుంది. అమ్మగోరు అంటూ గాయత్రి వినయంగా అక్కడికి వస్తుంది. పాలలో విషం కలిసిందేంటి అని కోపంగా అడుగుతుంది ప్రభావతి. ఆ మాటలు వింటూ చంద్రమౌళి కూడా అక్కడికి వస్తాడు. ప్రభావతి మాటలకు గాయత్రి కంగారు పడుతూ, అది మీ అమ్మ మీ నాన్న చనిపోయింది ఉరి వేసుకుని కాదు, ఆ విషపు పాలు తాగి అని చెప్తుంది. అవును ప్రభావతి అంటాడు చంద్రమౌళి ఇంకా మంచితనం నటిస్తూ. మరి ఉరి వేసుకుని అన్నారు, పైగా వాళ్ళు ఉరి వేసుకున్నట్టుగా ఉరితాళ్ళు వాళ్ళ మెడలకి ఉచ్చులు కూడా కనిపిస్తున్నాయి కదా, ఏంటిదంతా అంటూ ప్రభావతి వాళ్ళని అనుమానిస్తూ గట్టిగా అడిగేసరికి, ఆస్తి కోసం వాళ్ళని మేమే పాలలో విషం కలిపి చంపేశాము, గాయత్రి మీద అనుమానం రాకూడదని వాళ్ళు ఉరి వేసుకుని చనిపోయినట్టుగా నమ్మించాము అంటూ చంద్రమౌళి నిజాన్ని ఒప్పుకుంటాడు. దుర్మార్గులారా అంటూ ప్రభావతి వాణ్ణి కొడుతుంది. నన్ను కొడితే కొట్టవులే గాని మీ ఆస్తులన్నీ నా పేరు మీద రాయి అంటాడు చంద్రమౌళి. ఏంట్రా మీకు రాసేది, ఇప్పుడే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని ప్రభావతి కోపంగా మాట్లాడుతుంది. అవునా, కంప్లైంట్ ఇస్తావా అంటూ చంద్రమౌళి ప్రభావతి కడుపు మీద కొట్టబోతాడు. అప్పటికే నెల తప్పి ఉన్న ప్రభావతి కంగారు పడుతూ నో అంటూ గట్టిగా అరిచి వెనక్కి జరుగుతుంది. నీ బిడ్డ నువ్వు క్షేమంగా ఉండాలి అంటే మేము చెప్పినట్టు చేయాలి అంటూ చంద్రమౌళి బెదిరిస్తాడు. ముందు తన మొగుడు ఎవడో కనుక్కో అంటుంది గాయత్రి. అవును, ఎవరు నీ మొగుడు, అసలు నీ మొగుడు పేరేంటి అని అడుగుతాడు చంద్రమౌళి.
నేను ఏది చెప్పనురా అంటుంది ప్రభావతి కోపంగా చూస్తూ. చెప్తావా లేదా అంటూ చంద్రమౌళి తన జుట్టు పట్టుకుంటాడు. నా తల్లిదండ్రులు చంపేసిన మీరు నా భర్తని కూడా చంపేస్తారు. నా ప్రాణం పోయినా నేను ఆయన గురించి చెప్పను అంటుంది ప్రభావతి. చెప్పవే అంటూ చంద్రమౌళి కోపంగా ప్రభావతి గారిని గోడకు నెడతాడు. ఆ దెబ్బకి ప్రభావతి గారు మతిస్థిమితం కోల్పోతుంది. ఎవ్వరు ఏంటి అనేది గుర్తుపట్టలేకపోతుంటుంది. తల్లిదండ్రులు చనిపోయిన షాక్కి నా భార్య మతిస్థిమితం కోల్పోయింది అని అందర్నీ నమ్మించాడు చంద్రమౌళి. ఆ రోజే ప్రభావతి గారి ఉంటున్న ఇంటికి నిప్పంటించి ఆ ఇల్లుని తగలపెట్టించాడు. ఇరుగు పొరుగు వాళ్ళందరూ ఆ ఇంట్లోనే ప్రభావతి కాలి చనిపోయిందని అనుకోవటం చంద్రమౌళి చెవులో పడిపోయి హమ్మయ్య అనుకున్నాడు. మరికొన్ని రోజులకి విక్రమాదిత్య గారు తిరిగి వచ్చాక ఇరుగు పొరుగు ద్వారా ఆ విషయం తెలుసుకుని కన్నీరు మున్నీరయ్యాడు. పేపర్లో వాళ్ళ అత్తామామ ఉరి వేసుకుని చనిపోయిన విషయం కూడా విని ఆయన మళ్ళీ అనాథ అయిపోయాడని డీలా పడిపోయాడు తప్ప ఎలాంటి అనుమానాలు వాళ్ళకి రాలేదు. ప్రభావతి గారు మతిస్థిమితం కోల్పోయేసరికి తన చేత ఆస్తులు రాయించుకోవడానికి వీళ్ళకి అడ్డంకి ఏర్పడింది. ప్రభావతి గారికి అప్పుడు గతమే మర్చిపోయింది. కానీ ఆ క్షణాన తనకి ఎలాంటి పిచ్చి లేదు. తన ముందే తను నా భార్య అని చంద్రమౌళి చెప్పినా స్పందన లేకుండా ఉండేది. మరికొన్ని రోజులకి ప్రభావతి గారు శక్తిని ప్రసవించింది. మతి స్థిమితం లేకపోయినా ప్రభావతి గారు కూతురే లోకంగా బతుకుతూ ఉండేది. కూతుర్ని ఫోటోలు తీస్తూ ప్రాణంగా చూసుకునేది. ఇలా శక్తికి 3 సంవత్సరాలు వచ్చాయి. నిదానంగా ప్రభావతి గారి ఆరోగ్యాన్ని ఇంకాస్త పాడు చేస్తూ తనకి పిచ్చెక్కే విధంగా భోజనంలో మందు కలిపి పెట్టుకుంటూ వచ్చారు. ఆ ప్రభావంతో ప్రభావతి గారు శక్తిని కూడా పట్టించుకోకపోయేది. నా భార్యకి పిచ్చెక్కింది, కన్న కూతుర్ని కూడా జాగ్రత్తగా చూసుకోలేకపోతుంది అనే వంకతో చంద్రమౌళి గాయత్రిని పెళ్లి చేసుకుంటాడు. ఇది జరిగింది అంటూ ప్రభావతి కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంటే గాయత్రి చంద్రమౌళి మీద మామ అల్లుడికి ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్లాష్ బ్యాక్ కంప్లీట్ చేశాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాము. మామ అల్లుడి మధ్య చిలిపి తగాదాలు, అందరి జంటల మధ్య క్యూట్ రొమాన్స్తో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.